సంకల్పానికి, సమయస్ఫూర్తికి, కార్యదక్షతకు సంకేతం ఆంజనేయ స్వామివారని, స్వామివారి కరుణ కటాక్షం ప్రజలందరిపైన ఉండాలని టీడీపీ ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎన్డీఏ కూటమి అభ్యర్థి బడేటి చంటి ఆకాంక్షించారు. తెలుగుదేశం పార్టీ నాయకులు MRD బలరాం స్వగృహం సమీపంలో వేంచేసి ఉన్న స్వామివారి దేవాలయం వద్ద హనుమత్ జయంతి వేడుకలను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అభయాంజనేయ స్వామివారికి 108 కొబ్బరికాయలు కొట్టి 108 సార్లు హనుమత్ చాలీసా పారాయణం చేశారు. స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. బడేటి చంటి స్వామివారిని దర్శించుకుని ప్రజలందరూ సంతోషంగా, ఆనందంగా జీవించాలని ఆకాంక్షించారు. తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. బడేటి చంటితో పాటు పలువురిని మధ్యాహ్నం బలరామేశ్వరి దంపతులు సత్కరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు చోడే వెంకటరత్నం, మామిళ్లపల్లి పార్థసారథి, అమరావతి అశోక్ తదితరులు పాల్గొన్నారు.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన.
జయ రామ జయ జయ రామ శ్రీరామ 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 జయ రామ.